బ‌హుజ‌నుల రాజ్యాధికారమే తమ పార్టీ లక్ష్యమని ఆల్ ఇండియా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఫోరం జాతీయ అధ్యక్షులు డేగా రవిరాఘవేంద్ర అన్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం తాటిపర్తి గ్రామంలో జరిగిన బ‌హుజ‌నుల చైతన్య ర‌థ‌యాత్ర కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత పాండురంగ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. బహుజనుల ఐక్యత కోసం గత సంవత్సరం జనవరి 26వ తేదీ నుండి వివిధ జిల్లాల్లో, మండలాల్లో చైతన్య రథయాత్రలు నిర్వహిస్తున్నామన్నారు. అందులో భాగంగా నేడు తాటిపర్తి గ్రామంలో సభను ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందన్నారు. దాదాపు ఎస్సీ, ఎస్టీ, బీసీలు 85% ఉన్నారని, అన్ని రాజకీయ పార్టీలు తమను ఓటు బ్యాంకుగా వాడుకున్నారే తప్ప ఏనాడు రాజ్యాధికారం కట్టబెట్టలేదన్నారు. బహుజనుల ఐక్యత, సంక్షేమం, హక్కులు, అభివృద్ధి కోసం నిరంతరం పోరాడుతామన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు వేగూరు విజయకుమార్, మాకాని వెంకటేశ్వర్లు, కుడుముల సుబ్బారావు, పొట్టేల పెంచలయ్య యాదవ్, దుర్గంపాటి పద్మజ, నేలపాటి జితేంద్ర, మర్రి చెంచయ్య, కొప్పాల అశోక్, కుంచం ప్రసాద్, ఉద్దాల మణికుమార్, గూడూరు గోపాల్, కోడూరు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆల్ ఇండియా ఎస్సీ ఎస్టీ BC minority united forum ఆధ్వర్యంలో గత సంవత్సరం జనవరి 26 నాడు స్టార్ట్ అయినటువంటి రథయాత్ర వివిధ జిల్లాలు, వివిధ మండలాలు, వివిధ గ్రామాలు అన్నీ తిరిగి ఈరోజు మా సొంత మండలమైన పొదలకూరు మండలం తాడిపర్తి గ్రామానికి మా తమ్ముళ్ళ యొక్క వాళ్ళ యొక్క ఆలోచన మేరకు ఈరోజు తాడిపర్తి గ్రామానికి రావడం జరిగింది. మాకు ఇక్కడ వీరు ఇచ్చినటువంటి ఏర్పాట్లు చాలా సంతోషంగా ఉన్నాయి. ఆల్ ఇండియా ఎస్సీ ఎస్టీ BC minority united forum అనేది ఎస్సీల కోసం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు వాళ్ళ యొక్క యూనిటీ కోసం, వారి యొక్క అభ్యున్నతి కోసం పనిచేస్తూ గత 6 సంవత్సరాల నుండి ఎన్నో సమస్యలపై పనిచేస్తూ అన్ని గ్రామాల్లో తిరుగుతూ ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు వెనుకబడడానికి కారణాలు తెలియజేస్తూ విద్య, వైద్యం, మౌలిక వసతుల గురించి వారికి క్షుణ్ణంగా వివరిస్తూ మా యొక్క ఉద్దేశాలలో ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ కూడా రాజ్యాధికారానికి చేరువ కావాలని, 85% ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలందరూ కూడా రాజ్యాధికారం దక్కినప్పుడు మాత్రమే సరైనటువంటి స్వాతంత్రం అనేటటువంటి ఉద్దేశం మీదట ఎస్సీ, ఎస్టీ, బీసీల మైనారిటీలను అవేర్ చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నాము. కాబట్టి ఈ కార్యక్రమము కంటిన్యూగా జాతి ప్రజలందరినీ కూడా మేల్కొల్పే దానికోసంగా మేము పనిచేస్తూ ముందుకెళ్తామని తెలియజేస్తూ, ఇంత చక్కటి సాగర స్వాగతాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ గ్రామ తాటిపర్తి గ్రామ యువతకు, అదేవిధంగా విచ్చేసినటువంటి ఆల్ ఇండియా ఎస్సీ, ఎస్టీ, BC minority United forum నాయకులకు అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా రాబోయే రోజుల్లో మేము అవసరాన్ని బట్టి మా యొక్క అవసరము ఎక్కడుంటే అక్కడ రాజకీయంగా కూడా ముందుకెళ్లేదానికి కూడా మేము తయారుగా ఉన్నామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై పూలే.
National Vice President of the All India SC ST BC and Minorities United Forum. ఈరోజు మన భారతదేశంలో 85% మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రజలు జీవిస్తున్నారు. అయితే ఈ రోజున ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రజలను ప్రస్తుత ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ముఖ్యంగా ఎస్సీలు, దళితులు ఈ మధ్య మధ్యప్రదేశ్లో బాలలు మంచినీళ్ళు తాగారని బావిలో వాళ్ళని భయంకరంగా కొట్టడం జరిగింది. ఇప్పటికీ వివక్ష, ఇప్పటికీ అంటరానితనం. అలాగే ఎస్టీలు ఇప్పటికీ గిరిజనులు, యానాదులు గుడిసెలో బ్రతుకుతున్నారు. కూడు లేక, గుడ్డ లేక, ఇల్లు లేక బ్రతుకుతున్నారు ఇప్పటికీ కొన్ని లక్షల మంది. ఇక బీసీలు రాజకీయంగా చాలా వెనకబడి ఉన్నారు. బీసీలు ఈరోజు ఏమాత్రం ముందుకు వెళ్ళలేకపోతున్నారు ఆధిపత్య అగ్రకుల మనువాద ప్రజల మధ్య. బీసీలు 53% ఉన్నారు, కానీ అన్ని రంగాల్లో కూడా వెనకబడి ఉన్నారు. అలాగే ఇక మైనారిటీలు, ముస్లింలు, ఈరోజు ముస్లింల మీద దాడులు, అలాగే ముస్లింల పట్ల మత కల్లోలాలు, అదేవిధంగా మసీదులు కూల్చేయడం, ముస్లిం యొక్క వాళ్ళ నమాజులు వాటిని ఆటంకపరచడం, అదేవిధంగా క్రిస్టియన్ చర్చిలను కూల్చేయడం, అలాగే క్రైస్తవులు వాళ్ళ సువార్తను ప్రకటించుకుంటుంటే వాళ్ళకి ఆటంకాలు కలుగజేయడం. దానికి ఎగ్జాంపుల్ మణిపూర్. మణిపూర్ని మారణహోమం సృష్టించి సర్వనాశనం చేసి కాల్చేశారు మణిపూర్ని. ఈ విధంగా దాడులు, దుర్మార్గాలు జరుగుతున్నాయి. సో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ యొక్క సంక్షేమం కోసం, హక్కుల కోసం, అభివృద్ధి కోసం మా యునైటెడ్ ఫోరం పనిచేస్తూ ఉంది. మరీ ముఖ్యంగా రాజ్యాధికారం కోసం మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. మరి ఈ రోజున భారత రాజ్యాంగాన్ని రద్దు చేయడానికి, దాని స్థానంలో మనువాదాన్ని పెట్ట.